రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు గెస్ట్ హౌస్ లో పోలీసులు విచారిస్తున్నారు. ఆయనపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. జిల్లాలో అక్రమ క్వార్ట్జ్ తవ్వకాలపై క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కాకాణిని కృష్ణపట్నం పోర్టు పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసులో మూడు రోజుల పాటు ఆయన్ని విచారించనున్నారు. తిరిగి ఈ నెల ఎనిమిదిన సాయంత్రం ఐదు గంటలకు కోర్టు ముందు కాకాణిని హాజరుపరచనున్నారు పోలీసులు. అక్రమ క్వార్ట్జ్ తవ్వకాలు, భారీగా పేలుడు పదార్థాల వినియోగం, అట్రాసిటీ కేసులో కాకాణి ఏ ఫోర్ గా ఉన్నారు. రైట్, ఇక మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు గెట్ గెస్ట్ హౌస్ లో పోలీసులు విచారిస్తున్నారు. ఆయనపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. జిల్లాలో అక్రమ క్వార్ట్జ్ తవ్వకాలపై క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కాకాణిని కృష్ణపట్నం పోర్టు పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాల కేసులో మూడు రోజుల పాటు ఆయన్ని విచారించనున్నారు. తిరిగి ఈ నెల ఎనిమిదిన సాయంత్రం ఐదు గంటలకు కోర్టు ముందు కాకాణిని హాజరుపరచనున్నారు పోలీసులు. అక్రమ క్వార్ట్జ్ తవ్వకాలు, భారీగా పేలుడు పదార్థాల వినియోగం, అట్రాసిటీ కేసుల్లో కాకాణి ఏ ఫోర్ గా ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత అప్డేట్స్ ని నెల్లూరు నుంచి మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. కృష్ణ,
నెల్లూరు జిల్లాలో అధికారులు ఉన్నప్పుడు వైసీపీ నాయకుడు మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి కమిషన్లలో ఏదైతే ఆయన వైసీపీ అధికార ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన కమిషన్లలో పొదలకూరు మండలం పొదలకూరు మండలం మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సొంత మండలం, ఆ సొంత మండలంలోనే తన అనుచరణ వర్గం ద్వారా క్వార్జీ అక్రమ రవాణా కోట్ల రూపాయల్లో అక్రమ రవాణా జరిగిందని, దాన్ని పేలుడు పదార్థాల ద్వారా ఏదైతే చట్టంకి వ్యతిరేకంగా పేలుడు పదార్థాలు అంటే పరిసర ప్రాంతాల్లో గ్రామాల్లో పల్లెలు విలేజ్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా పేలుడు పదార్థాలు ఉపయోగించి ఆ యొక్క అక్రమ రవాణా రుస్తుం మైనింగ్ అనే సంస్థలో ఎక్కువగా అక్రమ రవాణా చేశారని, ఆ సమయంలో ఎక్కువగా అక్కడ నివసిస్తున్న గిరిజనులు గిరిజనులు ఎవరైతే అడ్డుపడినప్పుడు వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద వాళ్ళు బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి అక్రమ కోట్ల రూపాయలు విలువ చేసిన క్వార్జీ తరలించారు. దీని మీద నెల్లూరు జిల్లాలో పొదలకూరు మండలంలో పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అయితే ఈ నేపథ్యంలో ఆయన రెండు నెలలు పరారులో ఉన్నారు. రెండు నెలలు పరారులో ఎట్టకేలకు బెంగళూరులో పోలీసు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. రిమాండ్ ఖైదీగా ఉన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇంకా అక్రమ మైనింగ్ కేసులు ఎవరెవరు ఉన్నారు, ఈ డబ్బంతా సంపాదించే డబ్బంతా ఎలా పోయింది, ఏ మార్గాలు పోయిందని పూర్తి విచారణ చేపట్టడానికి పోలీస్ శాఖ కూడా కస్టడీ కోర్టు గత నెల ఇరవై తొమ్మిది తారీఖున నెల్లూరు ప్రత్యేక కోర్టులో ఎస్సీ ఎస్టీ కేసులో పిటిషన్ దాఖలు చేసింది. కాకాణి గోవర్ధన్ ద్వారా విచారించాలని కస్టడీ కావాలని కూడా వేయడంతో అయితే ఈ నెల మూడో తారీఖున ప్రత్యేక ఏసీబీ ప్రత్యేక ఎస్సీ ఎస్టీ కోర్టులో ఇరు వర్గాలు ఎన్న న్యాయస్థానం మూడు రోజులు కస్టడీకి ఇస్తూ అతన్ని పోలీస్ స్టేషన్ అనుమతి జారీ చేసింది. ఈ రోజు ఉదయం పదిన్నరకి పోలీసులు యాన్యువల్ కస్టడీకి తీసుకోవాల్సిన కాకాణి గోవర్ధన్ రెడ్డి కొన్ని అన్యమైన కారణాల వల్ల అక్కడ ఫార్మాలిటీ అంతా కూడా కొంచెం అవసరమైన పేపర్స్ రాని వల్ల అన్ని సాంకేతిక లోపం వల్ల పన్నెండు పైన ఆయన కస్టడీ తీసుకున్నారు. ఇక్కడ నెల్లూరు నగరంలో నా పోలీస్ స్టేషన్ లో కావచ్చు, రూరల్ లో కావచ్చు, ఎక్కడైనా తను విచారిస్తే తన అనుచర వర్గం ద్వారా వైసీపీ నాయకుల ద్వారా కొద్దిగా లాండ్ ఆర్డర్ కొద్ది ప్రాబ్లం వస్తుందని కృష్ణపట్నం కోర్టులో ప్రత్యేకంగా తీసుకెళ్లారు. అక్కడ లోతుగా ఆయన విచారించారు. ఈ రోజు తీసుకున్న కాకాణి గోవర్ధన్ రెడ్డి నా తన కాకాణి గోవర్ధన్ రెడ్డి న్యాయస్థానం న్యాయవాది సమక్షంలో విచారించిన కూడా కోర్టు కోర్టు అనుమతులున్నాయి. అయితే పూర్తిగా దీంట్లో ఉన్న లోతుపాతులు, ఈ అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ లో ఎంతమంది హస్తం ఉంది, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఈ సంబంధించిన డబ్బంతా ఎక్కువగా ముంబై, దుబాయ్, చైనా చైనాలో కూడా ఎక్కువగా ఈ యొక్క అక్రమ క్వారీ జరిగినట్టు కూడా పోలీసులు వర్గాలుగా తెలుస్తున్నాయి. దీని మీద ఒక లోతైన విచారణ జరపాలని కాకాణి గోవర్ధన్ రెడ్డి కూడా దీంట్లో ప్రశ్నలు రాబట్టే సమాచారం ఉంది. ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అయితే కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇటు ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆయన నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు దాని ద్వారా ఎటువంటి అక్రమ క్వారీ జరగలేదని కూడా ఆయన చెప్తున్న చెప్తున్నట్టు సమాచారం. దీని మీద కూడా పూర్తిగా పోలీస్ శాఖ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ కూడా పరిసర ప్రాంతాలు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నెల్లూరు జిల్లాలో కూడా కట్టుదిట్టం చేశారు. అయితే ఈ క్వార్జీలో రెండున్నర సంవత్సరాల తర్వాత ఆయన పగ్గాలు చేపట్టిన తర్వాత ఆయన అనుచర వర్గం జరిగిన జరిగిన ఆ యొక్క ముద్దాయి దీంట్లో ఇటు ఆ క్వారీ సంస్థలు చేస్తున్న స్మగ్లింగ్ లేదా తవ్వకాల్లో ఇటు రెవెన్యూ శాఖ కావచ్చు, ఇరిగేషన్ శాఖ కావచ్చు, విజిలెన్స్ శాఖ ఎక్కడి నుంచి ఎవరు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా ఈయన ఆధ్వర్యంలో జరిగిందని కూడా విచారణ తేలినట్టు కూడా పోలీస్ శాఖ తెలియజేస్తుంది. దీంట్లో పూర్తి లబ్ధిదారులు, ఈ సంపాదించిన కోట్ల రూపాయల డబ్బులు దీని వెనుకున్న లబ్ధిదారులు ఎవరు, అంతిమంగా ఈ డబ్బు ఎవరికి చేరింది, ఇట్లా మంత్రి ఎంత తిన్నారు, దీని అధినాయకులు కావచ్చు, ఇంకా నాయకులు ఎవరు తిన్నారు దీన్ని అనే విచారణ కోణంలో విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పేలుడు పదార్థాలు కూడా ఎక్కడ కొనుగోలు చేశారు, అదేవిధంగా ఇక్కడ ఏదైతే క్వార్జీ తరలిస్తున్నారో ఈ క్వార్జీని ఎక్కడ చైనాలో ఏ ఏ కాంట్రాక్ట్ అమ్మి ఏ ఇన్వెస్టర్ అమ్మారు, ఎవరి ద్వారా ఎంత లబ్ధి కూడా ఈ కోణంలో చేస్తున్నారు. మరో కోణం కూడా దీంట్లో వెళ్ళి చూడాల్సి వస్తుంది. దీంట్లో డబ్బు పరంగా తీసుకున్నారా, ఇంకేదన్నా అక్రమార్జన ఆస్తుల ద్వారా దీన్ని సంపాదించారా, ఒకవేళ సంపాదించిన డబ్బు అంతా ఏ మార్గాన్ని పెట్టారు, ఆస్తుల రూపంలో పెట్టారా, గోల్డ్ రూపంలో పెట్టారా, ఎక్కడెక్కడ ఏందన్న విచారణ పూర్తి విచారణ జరుగుతుంది. దీన్ని ఈ మూడు రోజుల్లో లోతైన విచారణ జరిపి మరిన్ని విషయాలు రాబట్టాలని కూడా పోలీసు శాఖ ప్రయత్నిస్తుంది. Suvarna.
Right, thank you for the updates Krishna.